హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు ఒక మంచి వీడియో మీ ముందుకు తీసుకొచ్చాను. నాకు చెప్పడం అంత కరెక్ట్గా రాకపోయినా వీడియో చూపిస్తాను, మీరు అర్థం చేసుకోండి. ఎందుకు చెప్పడం కుదరదు అంటున్నానంటే, మామూలు విషయాలు మనం ఎలా చెప్పినా కొంచెం సరి చేసుకోవచ్చు. కానీ రామాయణం, మహాభారతం ఇలాంటి భగవంతుడికి సంబంధించిన విషయాలు, మన కల్చర్ గురించి, మన సాంప్రదాయాల గురించి మనకి ఏది తోస్తే అది చెప్పడం, మన నోటికి ఏది వస్తే అది చెప్పడం కరెక్ట్ కాదు. నాకంత వివరంగా చెప్పడం రాదు కాబట్టి వీడియో చూసి మీరు అర్థం చేసుకుంటారు అని నేను ముందుగానే చెప్తున్నాను. ఇది వచ్చేసి ఋషికేశ్ వెళ్ళినప్పుడు రిటర్న్లో మేము ప్రేమ మందిరు వెళ్ళామండి చూడటానికి. ఈ గుడి వచ్చేసి ప్రేమ మందిర్ అంటారనమాట. కొంతమందికి తెలిసే ఉంటుంది, కొంతమందికి తెలియదు అని నేను అనుకుంటున్నాను. అయితే తెలియని వాళ్ళు, ఎప్పుడు చూడని వాళ్ళు, వెళ్ళాలి అనుకున్నా కూడా వెళ్ళలేని వాళ్ళకి ఈ వీడియో బాగా ఉపయోగపడిద్ది. కనీసం వీడియోలో అన్న చూస్తారు అన్న ఉద్దేశంతో ఈ వీడియో మీ దాకా తీసుకొచ్చానన్నమాట. ఇంకో స్వార్థం కూడా ఉంది నాకు. ఏంటంటే నాకు ఒక వీడియో ఉంటుంది, దాంతోపాటు ఈ వీడియో ఎప్పుడో లాస్ట్ ఇయర్ కాకుండా అంతకుముందు తీసిన వీడియో అనమాట. నాకు కూడా మెమరీగా ఉంటుంది, ఎప్పటికీ చూసుకోవటానికి, ఈ ప్లేస్కి నేను వెళ్ళాను అని నాకు చూసుకోవటానికి కూడా మెమరీగా ఉంటుంది అన్న ఉద్దేశంతో ఈ వీడియో మీ దాకా తీసుకొస్తున్నాను అనమాట. నేను ఎక్కడ టూర్కి వెళ్ళినా కూడా నాకు ప్రతి చోట వీడియో తీసుకోవటం అలవాటండి. ఎందుకంటే మా అమ్మ నాన్న ఏ టూర్లకి వెళ్ళరు, అలాగే మా వారు కూడా వెళ్ళరు అనమాట. అందుకని చెప్పేసి నేను ఎక్కడికి వెళ్ళినా కూడా వీడియో తీసుకొచ్చి ఇంటికి వచ్చిన తర్వాత మా అమ్మ నాన్నకి, మా వారికి చూపించుతానమాట. అప్పటికి నాకు యూట్యూబ్ ఛానల్ కూడా లేదు, అయినా కూడా నాకు ఫస్ట్ నుంచి అలవాటు అట్లా వీడియోస్ తీసుకోవటం, తెలియని వాళ్ళకి చూపించడం అంటే నాకు ఇష్టం అనమాట. అందుకని ఎక్కడికి వెళ్ళినా వీడియో తీసుకుంటాను. అలా తీసిన వీడియోనే ఇది కూడా. చూడండి ఎంత బాగుందో. నిజంగా అసలు ఈ గుడికి వెళ్ళకపోతే నేను ఇంత మంచి ప్లేస్ మిస్ అయ్యేదాన్నా అనిపించింది. వెళ్ళిన తర్వాత అసలు మనసంతా నిండిపోయిందండి. రెండు కళ్ళు సరిపోలేదన్నమాట చూడటానికి. ఈ గుడి వచ్చేసి 8:30 దాకే ఉంటుందన్నమాట టైమింగు నైటు. ఇది చూడటం కూడా నైట్ చూస్తేనే బాగుంటుందండి, పగల కన్నా. లైటింగ్ అది బాగుంటుంది అనమాట నైట్ చూడటానికి. ఇంకా మేము ఫస్ట్ వెళ్ళగానే చుట్టూతా చూస్తూ ఉంటే 8:30 అయిపోతుంది, క్లోజ్ చేసేస్తారు అన్నారని చెప్పేసి ఇంకా తొందర తొందరగా గుళ్ళోకి అయితే వెళుతున్నాం అనమాట. ఇంక ఇక్కడ నా పక్కన ఉంది కదా, తను ఈ టూర్లోనే పరిచయం అయింది. <laughs> నిజం చెప్పాలంటే మా ఇద్దరికి అస్సలు సెట్ అవ్వలేదండి ఫస్ట్ 2-3 రోజులు. తనని చూస్తే నాకు నచ్చలేదు, నన్ను చూస్తే తనకు నచ్చలేదు. పైకి ఏమి అనుకోకపోయినా కూడా ఎందుకో ఒకరికొకరికి నచ్చలేదనమాట. తర్వాత నిజంగా ఎంత మంచి ఫ్రెండ్స్ అయ్యామంటే తన పర్సనల్ విషయాలన్నీ నాతో షేర్ చేసుకునే అంత బెస్ట్ ఫ్రెండ్స్ అయ్యాము. తన పేరు వచ్చేసి అన్నపూర్ణ అండి. నిజంగా తన పేరుకు తగ్గట్టే తన పనులు కూడా ఉంటాయి అన్నమాట. అంత మంచిది. ఏమీ ఫుడ్ దొరకని టైంలో కూడా తన ఐడియాలతో అందరి కడుపు నింపింది. అంత మంచిదనమాట. చాలా మంచి ఫ్రెండ్ దొరికింది ఈ టూర్లో అనుకున్నాను. ఇంకెక్కడ ఇంకో విషయం చెప్పాలండి. గుడి చుట్టూతా వీడియో తీశాను. గుళ్ళో కూడా కొంతవరకు వీడియో తీశాను, కానీ తీరా లోపలికి వెళ్ళిన తర్వాత వీడియో తీయలేదనమాట. అందుకని ఇంకా అక్కడ అంత క్లారిటీగా తీయలేకపోయాను. నేను తీసిన వరకు మీకు వీడియో అందిస్తున్నాను అనమాట. లోపల కృష్ణయ్యని దర్శనం చేసుకొని బయటకు వచ్చిన తర్వాత బయట ప్రేమ మందిర్ చుట్టూతా ఇలా ఉందన్నమాట. అసలు నిజంగా ఎంత బాగుందోనండి. నాకు అన్నిటికన్నా ఇక్కడ కృష్ణయ్య చిటికిన వేలుతో గోవర్ధన పర్వతాన్ని ఎత్తుతున్న ప్లేస్ అయితే నాకు భలే నచ్చిందనమాట. అలా విగ్రహం కూడా అలా తిరుగుతూ ఉంది. ఆ నాగ పడిగలు కూడా కిందకి పైకి ఇలా కదులుతూ ఉందన్నమాట. అసలు ఎంత చూడముచ్చటగా ఉందో. ఈ ఒక్కటని కాదండి, అసలు ప్రేమ మందిర్ చుట్టూతా ఉన్న ప్రతి ప్లేసు చాలా బాగుందన్నమాట. అంటే ఒక్కొక్క ప్లేస్లో ఒక్కోలాగా సెట్ చేశారు. ఆవుల్ని కాస్తున్నట్టుగా, గోవర్ధన పర్వతం ఎత్తుతున్నట్టుగా, గోపికలతో ఆడుతున్నట్టుగా, అట్లా ప్రతిదీ అసలు అలా భలే సెట్ చేశారండి. చాలా బాగుందన్నమాట. నేను ముందే చెప్పాను కదా, నాకు అంత వివరించి చెప్పడం రాదు, నోటికి ఏదొస్తే అది చెప్పొద్దు అని నేను వీడియోలో చూపించుతున్నాను. మీరు చక్కగా చూసి అర్థం చేసుకోండి. మళ్ళీ నేనేదో చెప్పి దాంట్లో మళ్ళీ ఏది పడితే అది అన్నాను అని అట్లా వద్దు, చక్కగా చూడండి. ఓకేనా అండి? చూడండి, ఇక్కడైతే ఆవుల్ని కాస్తా ఉన్నట్టుగా అలా అసలు నిజంగా విగ్రహాలు మనుషులు నిలబడ్డారా అన్నంత కళగా ఉన్నాయండి. అంత బాగా సెట్ చేశారన్నమాట. అసలు ఎంత బాగున్నాయో నిజంగా. ఈ ప్లేస్ అయితే మాత్రం ప్రతి ఒక్కళ్ళు చూడాల్సిన ప్లేస్ అండి. అంత బాగుంటుంది అన్నమాట. మేము అలా చూస్తూ ఉండిపోయాము. ఇంకా టైము అయిపోతుంది, క్లోజ్ చేశారు, చేయబోతున్నారు అనుకున్న టైం దాకా చూస్తానే ఉన్నాం అన్నమాట మేమైతే. అసలు ఇక్కడ మొక్కలు కూడా చూడండి ఎంత బాగా పెంచారో. ఇక్కడ పేర్లు కనిపిస్తున్నాయి కదా, అవి కూడా మొక్కలేనండి. మొక్కల్ని అలా పెంచి వాటిని అట్లా నీట్గా కట్ చేసి క్రోటన్ మొక్కలు కానీ పూల మొక్కలు కానీ భలే సెట్ చేశారు. అసలు ఎంత బాగుందో అసలు నేను మాటల్లో చెప్పలేనండి, అంత బాగుందన్నమాట. నిజంగా నేను ఇన్నిసార్లు చెప్తున్నానని కాదు, ఈ ప్లేస్ అయితే మాత్రం నెక్స్ట్ లెవెల్. అసలు ప్రతి ఒక్కళ్ళు చూడాల్సిన ప్లేస్ అన్నమాట ఈ ప్రేమ మందిర్ అయితే. ఖచ్చితంగా అటువైపు వెళ్తే కనుక ఖచ్చితంగా చూడండి ఎవరైనా సరే, అస్సలు మిస్ అవ్వద్దు. ఓకేనా అండి? చూడండి ఎంత బాగుందో.
ఈ వీడియో పూర్తిగా చూసిన తర్వాత మీరు కూడా ఖచ్చితంగా చెప్తారు, నిజంగా చూడాల్సిన ప్లేసు అని మీకు కూడా అర్థమైద్ది అనమాట. ఈరోజు ఈ వీడియో మీ దాకా తీసుకురావడం ఇంకా హ్యాపీగా అనిపిస్తుంది. కృష్ణాష్టమి రోజు కృష్ణుడి సన్నిధి మీ అందరికీ చూపించటము నాకు ఇంకా హ్యాపీగా అనిపిస్తుంది అనమాట. నాకు కూడా ఒక మెమరీగా ఉంటుంది, ఒక వీడియో కలిసి వచ్చిద్ది అని ఈ వీడియో అప్లోడ్ చేస్తున్నాను. ఫోన్లో ఎప్పటి నుంచో నేను ఎక్కడ ఏ టూర్కి వెళ్ళినా కూడా వీడియోలు తీసుకుంటాను కదా, ఆ వీడియోలు అలా జాగ్రత్త చేసుకుంటానండి. నేను చాలా కృష్ణుడి గుళ్ళు చూశాను. ఈ వీడియో చూసిన తర్వాత బాగుంది తులసి, నీ దగ్గర ఇంకా ఇలాంటి మంచి మంచి వీడియోస్ ఉంటే అప్లోడ్ చెయ్యి అని మీరు చెప్తే ఖచ్చితంగా అప్లోడ్ చేస్తానండి. ఎక్కడికి వెళ్ళినా కూడా వీడియో తీసుకొని ఇట్లా జాగ్రత్త చేసుకుంటాను అనమాట. అమ్మ వాళ్ళు, నాన్న వాళ్ళు, మా వారు అట్లా చూస్తారు అని చెప్పేసి చక్కగా వీడియో తీసి పెట్టుకుంటాను. ఓకేనా అండి? ఇంకా నాకు అట్లా అలవాటు అనమాట. ఇంకా అలా ఉన్న వీడియోనే ఈరోజు కృష్ణాష్టమి రోజు మీకు వీడియో చూపిస్తే బాగుంటుంది అని అప్లోడ్ చేస్తున్నాను. నిజంగా అసలు ఈరోజు గుర్తుకు రావడం విచిత్రంగా ఉందండి నాకు. ఈ వీడియోస్ ఎప్పటి నుంచో ఉన్నాయి నా ఫోన్లో. ఇప్పుడు మన ఛానల్ పెట్టి కూడా సంవత్సరంన్నర అవుతుంది కదా, అయినా కూడా నాకు ఇన్ని రోజుల నుంచి ఈ వీడియో పెట్టాలి అన్న ఆలోచన రాలేదు. ఈరోజు కృష్ణాష్టమి రోజు ఇవాళ పెట్టాలి అన్న ఆలోచన రావటం, వెంటనే ఈ వీడియో డౌన్లోడ్ చేసి అది అప్లోడ్ చేయాలి అనుకోవటం, వాయిస్ ఇవ్వటం, నిజంగా కృష్ణయ్య లీలే. ఈరోజు మన ఛానల్లో ఈ వీడియో పెట్టాలని రాసి ఉందేమో, అందుకే ఇన్ని రోజుల నుంచి నా ఫోన్లో ఉన్నా కూడా దీని గురించి పట్టించుకోలేదు. ఏదైనా సరే భగవంతుడు అనుకుంటేనే జరుగుతాయి. ఇది ఒక కృష్ణ లీలే అనిపిస్తుంది నాకైతే. ఓకేనండి, వీడియో నచ్చితే లైక్ చేయండి. నెక్స్ట్ వీడియోలో కలుస్తా. అలాగే ఈ వీడియో ఎలా ఉందో కామెంట్ చేయండి. ఓకేనా అండి?